ఇగో బిర్యానీ చేసే ముందు అయితే ఫస్ట్ ఆనియన్స్ని మంచిగా గోలించుకొని పెట్టుకోవాలి. ఇట్లా ఎర్రగా అయ్యేదాకా మంచిగా గోలించుకొని పెట్టుకున్నాం అనుకో, బిర్యానీలో కలిపేటప్పుడు అందులో వేసుకోవచ్చు.
అన్న ఏం చేస్తున్నావే?
ఇగో ఇక్కడైతే మనము ఆనియన్స్ కదా, ఇక ఆనియన్కు కావాల్సిన కొంచెం నూనె పోసుకుంటున్నాను నేను. ఇలా మనం కలుపుకుందాము చికెన్ ఇట్లా బాగా. సాయరన్న కూడా నూనె కావాలన్నట, ఇలా పోస్తున్నా కూరలకి. ఇది ఫైనల్ ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఎర్రగా గోలించుకున్నాం. ఓకే, ఇట్లా ఇంకో ఇక్కడైతే ఇలా నీళ్ళు పెట్టుకున్న బియ్యం కోసం బియ్యం అక్కడ నానబెట్టి పెట్టిన ఆల్రెడీ. ఓకే, ఇక్కడ అయితే దాల్చిన చెక్క, ఈ నీళ్ళలో దాల్చిన చెక్క ఇట్లా వేసుకోరు కొంచెం అంతా. బిర్యానీ ఆకు అండ్ కొంచెం అంతా బండ పువ్వు వేసిన, ఇంకో రెండు ఆకులు, ఇట్లా రెండు లవంగాలు మంచిగా వస్తుంది అన్నట్టు. మిరియాలు లవంగాలు ఇట్లా అన్న కలుపుకోవచ్చు, ఇట్లా కూడా కలుపుకోవచ్చు. ఓకే, నేనైతే ఇలా వేస్తున్నా. నూనె వేసుకోవచ్చు ఇలా. యాక్చువల్లీ నేను నూనె కోసం కొంచెం అంతా డాల్ వేస్తున్నాను. ఓకే, ఇవంతా ఎందుకంటే మంచిగా పుల్లలు పుల్లలోనే దానికి ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బియ్యంని ఎసరేసిన తర్వాత వేయాలి. ఫిఫ్టీ తర్వాత ఉడకబెట్టుకొని ఆ రైస్ అట్లనే పెట్టేసి ఇక మనం కలుపుతాం కదా, ఇప్పుడు కలుపుకుంటాము. ఆ కలుపు అవన్నీ చూపించాం కదా, గలీజ్ ఉంటుంది కదా. ఆడియాలి మొత్తం నీట్గానే అవసరం లేదు వీడియో.
ఓకే వచ్చింది.
ఓకేనా? అప్పుడప్పుడు వాళ్ళకు కూడా కొంచెం మన మాటలు మన పద్ధతి అవన్నీ చూపిస్తేనే కదా వాళ్ళకు కూడా తెలిసేది. ఇప్పుడైతే మనం బిర్యానీ కలుపుకుందాం. అవి కావాల్సిన ఐటమ్స్ కొందరు అడిగారు అన్న బిర్యానీ చేసి చూపించు ఒకసారి అని చెప్పేసి. చాకు దూరం పెట్టు, యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడైతే కొంచెం నూనె పోసుకున్నాను నేను. ఇందులో ఏమేమి కలుపుకుంటామో చూపెడతాం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చికెన్ చికెన్ ఎక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్, తక్కువనే వేస్తున్నా లెగ్ పీస్తో, ఎందుకంటే ఇద్దరికే కదా, ఇప్పుడు మంది అని చెప్పిండు. ఓకేనా? ఇక నేనైతే ఈ చికెన్ వేస్తున్నా. ఆ చికెన్కు ఏమేమి వేస్తున్నా చూడండి. ఓకే, ఇది ఒక అర్ధ కిలో ఉంటుంది. ఇక్కడైతే పెరుగు పెరుగు సగం పోసుకుంటున్నా, ఇంకా సగం ఉంచిన రైతా చేసుకోవచ్చు దీంతో. మసాలాలు వేసుకుంటున్నా. గదేందుకు వస్తుంది గటు? ఇదైతే బిర్యానీ మసాలా, ఏదైతే చిల్లీ పౌడర్, మిర్చి. తక్కువ క్వాలిటీ కాబట్టి తక్కువ తక్కువనే వేసుకుంటున్నాను నేనైతే. ఇదైతే సాల్ట్, దొడ్డు. ఇక్కడనైతే కొద్దిగా బగారాకు వేసుకుంటున్నాను. కొత్తిమీర
టమాటాలు వేసుకుంటాం.
ఇక బాగా అంత కొన్ని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, నాలుగైదు కూడా ఇక ఇంట్లో రెండు వేస్తున్నా. ఇదైతే మొత్తం ఎసరు ఇట్లా ఉడకాలి. ఓకే, ఇక ఇప్పుడైతే ఇక కొన్ని పైన వేసుకుందాం, కొన్ని అయితే ఇంట్లో కలుపుతాం. ఓకే, ఇక బండ పువ్వు టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది లవంగాలు వేసా కాబట్టి వేయట్లేదు నేనైతే. ఇక పసుపు గిట్ల ఏం వద్దు, అల్లం వెల్లిగడ్డ కలుపుకుందాం కొంచెం అంతా. అల్లం వెల్లిగడ్డ ప్రశాంత్ కొంచెం దంచలేవు ఇది.
అన్న ఉప్పు వేసినామన్న, అన్న ఉప్పు వేసిండు సాయిల్ అన్న అద్దనంగా సరిగా దంగలేదన్న అది.
అంతేనా? ఇక నిమ్మకాయ పిండుకుంటున్నా. ఇలా ఇత్తులు చూసుకొని పిండుకోండి.
లేకుంటే చేదు వస్తుంది.
మంచిగా కడుక్కున్నారు అనుకో, ఫస్ట్ కడిగి ఇట్లా ఫ్రెష్ చేసి రాయాలి. కడిగేస్తే రసం మంచిగా వెళ్తుంది. నేనైతే రెండు నిమ్మకాయలు పిండినా. ఓకే, ఇప్పుడు మన చికెన్ బిర్యానీ ఎట్లా చేస్తాం ఇంకా అతను అన్ని ప్రాసెస్ అయితే ఇలా చేసినాం కదా, ఒకసారి కలుపుకుందాం మంచిగా. కొంచెం అంత ఆయిల్ కూడా పోసినాం ఫస్టే. మసాలా అయితే క్వాలిటీ తక్కువనే వేస్తున్నాను నేనైతే, బాగా వేయట్లేదు, ఎందుకంటే బాగా స్పైసీ ఉంటే కూడా బాగుండదు అని చెప్పేసి. ఈ కారం బాగా స్పైసీ ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ఇది ఇట్లా పెట్టుకుందాం. ఇక మన అన్నం బాయిల్ అయిన తర్వాత అది తీసుకొని అన్నం అట్లా వేసిన తర్వాత అక్కడ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది ఎసరు వచ్చినాక వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ ఎసరుకి వెళ్ళి అన్నం అంతా నీళ్ళు ఆడపోసి అందులో మైగ్రేట్ చేసుకొని అది పైన పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు మళ్ళీ చూపెడతాను.
ఏ
ఓకే బాయ్.
వచ్చేసినాయి.
వేయి ప్రశాంత్ అందులో వేసి వేసి
వేసాను అన్నకేంది
भोलि बिहान पनि सकिँदैन। ए
మొత్తం ఆ రైస్ అన్నీ వేయి.
मिक्सरमा हो।
ఒక సాయిలన్న ఏమో పడుతుండు, ఏం పడుతుండు?
సాయిలన్న టమాటా ఉల్లిగడ్డలు పడుతుండు. గ్రీన్ చికెన్ చేస్తున్నాడు, గ్రీన్ చికెన్
గ్రీన్ గ్రీన్ చికెనా? చూద్దాం అది కూడా taste ఎట్లా ఉంటుందా మరి. మన బిర్యానీ మంచిగా ఉంటుందా అయినా చికెన్ మంచిగా ఉంటుందా చూద్దాం, సరేనా?
పోటీ ఈరోజు ఇద్దరు.
ఇగోండి మొత్తం అయితే ఇక ఎసరు వచ్చినాయి కదా, ఇక బియ్యం వేసిండు. ఇక ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇక నీళ్ళు మంచేసుకొని అది తీసుకొని ఇలా కలిపేసుకోవడం. ఓకే, చూస్తుండు నన్నలు వీడియో చికెన్ బిర్యానీ కోసం దుబాయ్లో.
के बनाउनु हो त? అన్న ఏడదాకా వచ్చింది?
ఇగో చూడరే, అన్నీ వేసేసినాం కదా.
त्यसो भए लसुन यस्तै लानै होस् होला, लसुन त्यसको लागि लानै होस् होला।
ఇప్పుడైతే రైస్ వేసుకుందాము. రైస్ ఇంత ఉడికింది. ముందు ఇదైతే మనం అన్నీ వేసేసుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇలా మాత్రం నీళ్ళు ఉంచొద్దు ప్రశాంత్, నీళ్ళు మొత్తం ఏం లేకుండా మంచిగా మంచిగా, లేకపోతే జాలీది ఉంటుంది కదా ఫిల్టర్, ఆ జాలి ఫిల్టర్తో మొత్తం నీళ్ళు ఆపేసి వేసేసుకోవాలి.
ఆ, ఓకే అన్న. तिमीले हाल्न जान्छ ఉమ్.
ఓకే,
भनेर भन्नुहुन्छ।
కాలుతుంది, బాగా గరం ఉంది.
हुन्छ यति लसुन दालमा एकै ठाउँ पकाउने हो, मिक्सरमै हाल्नु न। मिक्सरमा हाल्ने
మిత్ర ప్రశాంత్ క్లియర్ ఎట్లా కనబడుతుంది కొత్త దుబాయ్ వచ్చిన అన్నకు తమ్ముళ్ళకు దుబాయ్ ఇలా బిర్యానీ చికెన్ బిర్యానీ చేసుకోవాలంటే క్లియర్గా ఉండాలి కదా.
तपाईँले बनाउँछ नि त दालमा।
మన లెక్కలో మనం ఎట్లా చేసుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్ చూపెడితేనే వాళ్ళు కూడా చేసుకుంటారు.
हजुर, प्याज पनि मिक्सर गर्ने।
ఎందుకంటే దుబాయ్లో ఉన్న అన్న తమ్ముళ్ళకు ప్రతి ఒక్కరికి ఇదే కష్టం ఉంటుంది.
प्याज पनि बनाइदिन्छ।
వంట చేసుకోవాలంటే ఇంటికాడ ఉన్నంత ఈజీ ఏముండదు, సేఫ్. ఓకేనా? ఇక అన్నం అయితే పైన మొత్తం వేసేసిన నేను. రైస్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది. ఇది కింద చికెన్ ఉంది కదా. ఇగో కొత్తిమీర ఆకు మనం ఫస్ట్ ఓలిసుకొని పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ ఆనియన్స్ ఇవి కలర్ ఉంటే కలర్ కూడా ఇట్లా పోసుకోవచ్చు మీరు, కలర్ లేకపోతే యాడ్ చేయండి. పుదీనా ఉంటే పుదీనాకు వేసుకోవాలి.
ఇదైతే గీ,
గీ అనగా మన తెలుగులో నెయ్యి.
నెయ్యి నెయ్యి డాల్డా వేసుకోవచ్చు, ఏది ఉంటే కదా వేసుకోవచ్చు. ఓకేనా? కంపల్సరీ ఇదే వేసుకోవాలని ఏం లేదు, ఇదే వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇట్లా గరం చేసుకుంటే ఆడింత ఆడింత వేసుకోవచ్చు, నూనె లెక్కలు అయిపోతుంది. ఇది గరం లేదు కాబట్టి నేనైతే ఆడింత ఆడింత వేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఓకేనా, ఇవన్నీ వేసేసుకున్న తర్వాత డక్కును పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. మీరు ఏమన్నా పెంక కానీ ఏమన్నా తవ్వ అంటారు కదా, అది ఉంటే దాన్ని పెట్టుకొని కింద పెట్టుకోండి, మంచిగా ఉంటుంది, మాడిపోకుండా ఉంటుంది. బందోబస్తున్న బగునైతేనే బెటర్, తొందరగా మాడిపోదు. ఓకే, ఇట్లా నేను చూపెడతా. ఇట్లా పెట్టుకున్న తర్వాత నీళ్ళు అడవకుండా ఉండాలంటే సిల్వర్ ఫైల్ కింద ఏమైనా ఉంటే సిల్వర్ ఫైల్ని సరిగ్గా కవర్ చేసేసి పెట్టుకోండి, లేకపోతే పిండి తడిపి తడిపిన తర్వాత పెట్టుకోండి.
పొయ్యి మీడియంలో పెట్టుకోవాలా లేకపోతే
ఓకేనా? వంట అయితే పెరుగుతుంది. ఇప్పుడు కొంచెం ఫుల్ పెట్టిన చిన్నగా పెట్టుకోండి. దాని మీద మన పైన మనం పెట్టుకుని బరువు గాడు పోకుండా ఉండాలి. మినిమం ఒక టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ అయితే బాగుంటుంది. ఓకేనా? ఇక ఇట్లాంటిది అయితే ఒక రౌత్ పెట్టుకోరు గట్టిది, అది వెళ్ళకుండా ఉంటుంది. మంట చిన్నగా పెట్టుకోండి. ఓకే, ఒక పదిహేను నిమిషాలు ఆ మధ్యలో మధ్యలో అటు ఇటు దింపుర్రి. ఓకేనా? పదిహేను నిమిషాలు అయితే ఒక రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి బవుని ఇట్లా ఇట్లా దింపుకుంటూ పెట్టుకోండి. ఎందుకంటే ఒకటేసారి మంట పడకుండా ఉంటుంది, ప్లస్ మాడిపోకుండా ఉంటుంది. కింద మనం పెట్టుకుంటే పెంక లెక్కలు ఇంకా దాని మీద ఈ బవన్ పెడితే సూపర్ ఉంటుంది. ఓకే, ఆ తర్వాత మేము చూపెడదాం. ఓకే బాయ్. కంటిన్యూగా వీడియో చూస్తుంది, కంటిన్యూగా వీడియో చూస్తుంటారు. మన బిర్యానీ అయితే ఎట్లయిందో చూద్దాం. చికెన్ బిర్యానీ. ప్రశాంత్, నీ ఒపీనియన్ ఎట్లుంది? ఓప్స్
బిర్యానీ మాత్రం చూడాలి టేస్ట్ ఎలాగవుతుందో, బాగుంటుంది అన్న.
మంచిగా అయితే అంటావా? అన్న అయితే మంచిగానే వేసేసినాం.
అన్ని ఐటమ్స్ అన్ని బాగా చేసారు,
బాగా అంటే బాగాలేదు, మన దగ్గర ఉండే వేసేసినాం అంతే.
అన్నీ వేసినాం. మన దగ్గర దేశం పరిస్థితి తెలుసు కదా అన్న, ఏముంటాయి ఇక్కడ.
అంతే అంతే మరి. ఓకేనా?
Okay bye.
చూడురు అనలు, మన బిర్యానీ అయితే ఎందాక వచ్చిందో చూద్దాం. నేనైతే ఓపెన్ చేస్తున్నా,
भनेको पर्दैन
ఉడికిందా లేదో చూద్దాం. అబ్బా ఉడికింది ఫ్రెండ్స్, మంచిగా.
ठिकै छ। ठिकै छ, तिमीले मलाई यस्तो घात गऱ्यो भन्नु पर्यो।
ఓకే,
ఏం చేస్తున్నావు స్వామి?
హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు అయితే మనం
అరే ఆగురా నీ అమ్మ.
స్టార్టింగ్ డే వెనకకెళ్ళి మాపుతులు గుద్దుతుండే ఇడ్లీ అయితే చేసుకుంటున్నాం మనం. ఇడ్లీకి కావాల్సిన అయితే పిండి అయితే వంటకాలు కొనుక్కొచ్చినాము. ఇడ్లీ అయితే అన్నీ వేసుకుంటున్నాం. నూనె పెట్టినాం కొంచెం దీనికి, ఇదైతే వస్తుంది. ఓకే, తర్వాత ప్రాసెస్ చూపెడతాం మీకు. ఓకే, చూడండి అన్నలు, ఇక్కడనైతే ఇడ్లీ పెట్టేసినాం. ఇటైతే నాలుగు పాత్రలు పెట్టేసినాం. నాలుగు ఇంటూ ఫోర్ అంటే పదహారు అయితే. ఇక్కడనైతే రెండు పెట్టినాం, చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడనైతే మేము పల్లీలు వేయించుకుంటున్నాం పల్లీ చట్నీ కోసం. దుబాయ్లో ఫస్ట్ టైం చేసుడు. ఇది సక్సెస్ అయితే మాత్రం మీరు ట్రై చేయండి, లేదంటే ఎట్లయితే చూడండి. ఓకే, పల్లీలను అయితే ఇట్లా మంచిగా ఇట్లా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకొని పచ్చిమిరపకాయలను గోలిస్తున్నాం. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిరపకాయలని కొంచెం గరం చేస్తున్నాం. కొంచెం చిన్నగా మొత్తం నూనె పోసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మిక్చర్ పట్టుడే చట్నీ అయితే ఇట్లా అయింది. చట్నీలకు పోపు పెట్టడానికి అయితే న్యూ ఆయిల్ గరం చేసుకుంటున్నాం. ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది చూడండి. చూడండి, కళ్యామాకు తీసుకొచ్చినావా? ఓకే, వేసుకోవాలి. కళ్యామాకు వేసుకొని ఇదైతే మాత్రం ఇలా కలుపుకుందాం. ఓకే, మనం అంటే లేదంటే ఇడ్లీ ఇలా కలుపుకుందాం. కొన్ని నీళ్ళు పట్టుకరా పోయింది, నీళ్ళు
నీళ్ళు
పట్టుకరా. ఫైనల్లీ చట్నీ అయితే ఇట్లయింది. కొత్తిమీర వేసుకుంటున్నాం. పల్లి చట్నీ ఇది. మన ఇడ్లీలు ఎట్లా వచ్చినాయో ఇంకా ఓపెన్ చేయలేదు. ఈడొకటి ఈడొకటి రెండు రెండు ఓపెన్ చేసిన తర్వాత చూపెడతాను. ఓకే చూడురి, ఫైనల్లీ అయితే మన ఇడ్లీస్ అయితే ఇట్లా వచ్చినాయి. ఇవైతే ఇప్పుడు తీసుకోవాలి ఒక్కొక్కటిగా.
ఇది అడిగే సూపర్ వచ్చినాయి, మస్తు వచ్చినాయి.
సరేనా, ఇడ్లీ ఎట్లా వచ్చినాయి? మంచిగా వచ్చినాయా? ఇంకా చూడు, ఇడ్లీస్ అయితే సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఈ ఇడ్లీస్తోని ఇదైతే ఎట్లుంటుందో మీరు చూడండి. ఓకే, పల్లీ చట్నీ ఇది కా ఇడ్లీలు ఫస్ట్ టైం దుబాయ్లో చేసినాం ఫ్రెండ్స్ మేమైతే. సూపర్గా వచ్చినాయి. కంటిన్యూగా వీడియో చూస్తూ ఉండండి. నన్ను కంటిన్యూగా అయితే వీడియో చూస్తున్నా. ఇక ఇడ్లీలు అయితే ఫైనల్లీ టచ్ చేసినాయి చూడు, ఇవి ఇన్ని అయినాయి. ఎందుకంటే మేము రెండే పెట్టినాము, ఒకటైతే కుక్కర్లో పెట్టినాం, ఈ కుక్కర్లో పెట్టినాం ఇవి. ఇంకొకటి ఫస్ట్ మనం చేసినాం చూడు, కింద ఉన్నాయి. ఇక ఇవి అయితేనేమో ఆ కుక్కర్లో పెట్టినాం. ఓకే,
पेल्ने होला नि त।
ఆయనలు లాస్ట్ ఫైనల్ అయితే మన ఇడ్లీ రెడీ అయిపోయింది చూడరి.
होइन, स्विट बनाउ, ऊ बनाउने काजी बनाऊ।
ఇగో ఇడ్లీలు, సాంబారు అండ్ టమాటా చ- ఇది సారీ పల్లి చట్నీ.
होइन, अनि मटन लिएर आउने नि त आज त मटन।
ఓకే, పల్లి చట్నీ ఇవన్నీ ఎట్లున్నాయో మీకు చూపెడుతుంది చూడండి.
मटनमा मसला।
ఇగో మన ఇడ్లీ అయితే దుబాయ్లో ఇలాగ తయారు చేస్తాము. మీ అందరికీ నచ్చుతాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎలాగ చేయాలో ఆ, మన వీడియోలో ఉన్నది, వెళ్ళి చూడండి. ఈ వీడియోని ఇలా కంటిన్యూ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
जैसे कि आप जिमी हाँ?
అన్న ఎట్లుంది?
नमो
ఎట్లుంది? Thank you, thank you.
Jimmy.
Hello అన్నలు, చూడండి ఫైనల్ అయితే చికెన్ బిర్యానీ చేసుడు అయిపోయింది, కంప్లీటెడ్. చికెన్ బిర్యానీ ఎట్లుందో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? లాస్ట్ ఫైనల్ అయితే చికెన్ బిర్యానీ ఇలా అయింది. రైతా, ఇంకొక థాయిలాండ్ గ్రీన్ చికెన్ చేసింది కదా, గ్రీన్ చికెన్ ఇది, ఆనియన్స్. ఓకే, ఎట్లుంది చెప్పు అన్న?
సూపర్ ఉంది.
మంచిగా ఉందా taste? నేను కూడా ట్రై చేస్తున్నా. సేమ్ హోటల్లో తిన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ మాత్రం ఈజీ, చేసుకోండి. Okay, bye.